ఫ్రెండ్స్, ఈరోజు Mushroom ela క్లీన్ చేసుకోవాలో చూసారు. అంతా కూడా పొరలాగా ఉంటుంది, పల్స్గా, అది పోనే పోదు. బౌల్లో వేసేసుకున్న వెంటనే దీనిలో ముందుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. వాటర్ యాడ్ చేసుకోకుండా ఒక టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి యాడ్ చేసుకోండి. పైన ప్రెస్ చేయండి. ఇలాగా ప్రెస్ చేసేస్తే మనకి పైన అంతా కూడా మష్రూమ్ పైన పొర ఉంటుంది, ఆ పొర అంతా కూడా వచ్చేస్తుంది చక్కగా. మసాజ్ చేయటం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ పైన అంతా కూడా మష్రూమ్ పైన పల్చటి పొర ఉంటుంది, ఆ పొర అంతా కూడా చక్కగా నీట్గా వెళ్ళిపోద్ది ఈ రబ్బుకి. ఇలా క్లీన్ చేసుకున్న వెంటనే కూడా దీంట్లో వాటర్ పోసేసుకుందాం. రెండు మూడు సార్లు కూడా మళ్ళీ ఇలా ఇలా క్లీన్ చేసేసుకున్నాం. ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకున్న వెంటనే దాన్ని ఇలాగా పల్చగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసుకోవాలి. గల్లుపు ఉంటే గల్లుపు వేసుకోవాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి. గోరువెచ్చని వాటర్ దీనిలో పోసేసి ఇంకా మళ్ళీ రెండు సార్లు క్లీన్ చేసుకొని మనం కర్రీ తయారు చేసేసుకోవచ్చు. నేను మష్రూమ్ కర్రీ రోటీలో చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. తప్పకుండా చూస్తూ ఉండండి. చేసుకోండి. నలుగురికి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ వీడియో షేర్ చేసి, చిన్నవి అయితే రెండు పీసులు కట్ చేసుకోండి, పెద్దవి అయితే నాలుగు పీసులు కట్ చేసుకోండి. వీటి కర్రీ కూడా చాలా బాగుంటుంది. అసలు ఈ కర్రీ తయారు చేసే విధానం కూడా ఈరోజు నేను చూపించబోతున్నాను.